లేదా ఇక్కడ కట్టే ఇన్ను ఇగో హౌస్ మేము ఆ రోజు ముఖ్యమంత్రి గారి సమక్షంలో కడితే దాని ఎంపీగా కూడా ఉన్నాడా లేదా అవినాశ్ రెడ్డి వాళ్ళ ఎంపీనే కదా ఎప్పుడన్నా ఒక చిన్న పని చేసినారా రోడ్లు గుంతలు పురిచారా కాలువలకు నీళ్లు పంపించారా ఏటికి నీళ్లు పంపించారా రిజర్వాయర్లు ఎప్పుడన్నా నింపి డబ్బులు ఇచ్చారా ఇటువంటి వ్యక్తులు కావాలన్నా నాలుగు వేల రూపాయలు పెన్షన్లకు వైపు బియ్యం ఒకవైపు స్కూళ్ళల్లో కానీ హై స్కూల్లో కానీ లేదా ఇంటర్మీడియట్లో కూడా సన్న బియ్యం ఇచ్చిన గవర్నమెంట్ ఏది చేతి చెప్పాలా ఈ ప్రభుత్వమా కాదా మళ్ళీ ఇండ్ల పథకం ఇక్కడ టిడుకౌస్ కానీ ఆ పక్కన ఎన్టీఆర్ హౌసింగ్ కానీ ఇచ్చే ప్రభుత్వం మందే కదా చేస్తాలా ఎస్ అన్నప్పుడల్లా చేస్తాలా నేను అతని గురించి మాట్లాడినప్పుడు నువ్వు అని చెప్పాలా జగన్ రెడ్డి ఎప్పుడైనా ఇటువంటి కార్యక్రమం తలపెట్టిన వ్యక్తి మళ్ళీ ఏమంటున్నాడు నేను నొక్కినా బటన్ అంటున్నాడు నొక్కినాడు కదా బటను తినేది బటర్ తినేది చెప్తానా కదా బటర్ తిన్నాడా కదా వెన్న వెన్న తిన్నాడా కదా మనకు మంచి నీళ్లు దాంట్లో ఇన్ని నీళ్ళు మజ్జిగ పోసి మనకు మజ్జిగ పోసి నేను మీకు బటన్ నొక్కినా మీకు బటన్ నొక్కిన అని చెప్పిన వ్యక్తే కదా చెప్పాలా ఎస్ అంటే ఎస్ అని నో అంటే నోని అటువంటి ప్రతి దాంట్లో అంగడి ఇసుక రేటు ఎక్కువ అమ్మినాడా లేదా ఈరోజు ఇసుక రేటు తగ్గిందా లేదా లిక్కర్ సాధారణ రేటుకు క్వాలిటీగా క్వాంటిటీగా వస్తున్నదా లేదా వస్తుందే లేదా గ్రామీణ ఉపాధి పథకం చక్కగా జరుగుతుందా లేదా అదే కాకుండా జలజీవన్ మిషన్తో మనం తాగునీళ్ళ సప్లై ప్రతి పల్లెకు ఉన్నతంగా ఇచ్చే విషయం ఇప్పుడే ఒక ఆటో అతను చెప్తున్నాడు మనవాడు ఆటోలో తోడుకొని వచ్చి సార్ నేను ఆటోలో తిరుగుతానా ప్రతి పల్లెకి పోతున్నా తగ్గించోట్ల నీళ్లు బాగున్నాయి కరెంటు బాగున్నాయి గుంతలు పూర్చినారు మాకు ఆదాయం కూడా బాగుంది అనే విషయం వాస్తవం కదా చెప్పాలా ముఖ్యమంత్రి గారు వచ్చినదే ఏదానికి ఇక్కడ పీ ఫోర్ అనే పథకం నేను సార్కి చెప్తున్నా సార్ ఇట్ ఈజ్ నాట్ పీ ఫోర్ సార్ సార్ ఇది పీ ఫోర్ కాదు పీ ఫైవ్ సార్ మీ ఆలోచన పవర్ఫుల్ కాబట్టి పీ ఫోర్కు తోడు ఒక పదం చెప్పి నేను చెప్తున్నా ఇది భయం పీ ఫైవ్ సార్ పవర్ఫుల్ కాన్సెప్ట్ కాబట్టి ఇటువంటి పవర్ఫుల్ కాన్సెప్టు మరియు మోడీ గారి ఆధ్వర్యంలో ఎక్కడ చూసినా కూడా మన మోడీ గారు ఈ దేశాన్ని నాలుగో స్థానంలో నిలబెట్టినా లేదా హెల్త్ కండిషన్స్ సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కువ ఇస్తున్నాడా లేదా ప్లస్ అదే కాకుండా స్కూల్ ఎడ్యుకేషన్లో సార్ లోకేష్ గారు వచ్చినాక ఇప్పుడే మేము చెప్పించినాం సార్ అక్కడ లోకేష్ గారు వచ్చినాక స్కూల్ ఎడ్యుకేషన్ పెరిగిందా లేదా పెరిగిందా లేదా సన్న బియ్యం ఇస్తారా లేదా హాస్టళ్లకు సన్నభియం ఇస్తాను లేదా మంచి డ్రెస్ కోడ్ ఇస్తున్నారు లేదా సార్ లోకేష్ అయితే ఆకాశం అయితే దగ్గినాడు సార్ వాస్తవంగా నేను ఆయనతో కాటి పనిచేసిన అప్పుడు ఇప్పటికీ తేడా లోకేష్ తండ్రికి తగ్గ తనయుడు కాదు సార్ తండ్రికి మించిన తనయుడు ఇది నిజం సార్ ఇప్పుడు నేను జగన్తో పార్టీ చాలా దగ్గరగా అనుకూలంగా పోయినా సార్ నా మీద కోడికెత్తి కేసి పెట్టాను సార్ మీరు చెప్పినారంట మీరు మీ వాడు లోకేష్ చెప్పినాడంట రెడ్డిని పొద్దున పోటేమో చెప్పినాడు సార్ ఏదో గుండెపోటు గుండెపోటు అని అతను వాకిలి దగ్గర అవినాష్ రెడ్డి ఇంత చంపు ఇంత లాభం పొద్దున్నేమో గుండెపోటు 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 మధ్యాహ్నం మీరు మాకు డైరెక్షన్ ఇచ్చారంట నేను బీటెక్ రవి నరికి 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 చంపినామంట సార్ ఏది సార్ ఇది మాకు భార్య బిడ్డలు ఉన్నారు ఇదేంది సార్ మేము కూడా ఎన్నో సమస్యలు చూసినాం ఇటువంటి దరిద్రం చూ మధ్యాహ్నం ఎప్పుడు మేము దూరినామని మేమేమన్నా వైరస్లో మా దూరేదానికి దూరి నరిగినామంట సార్ నరిగిదేమంట మొన్న కూడా ఒకటి చెప్పినాడు సార్ కొత్తది జగనప్ప జగన్ రెడ్డి పేరు జగనప్ప ఆయన రెప్పకు సన్న రప్ప తగులితే గుండె పెద్ద దెబ్బంట సార్ జగనప్ప రెప్పకు రప్ప తగులితే అది అత్యాప్రయత్నం అంట ఇవాళ వివేకానంద రెడ్డి ఏమో గుండెలి గొడ్డలిపోటు కాకుండా గుండెపోటు అంట ఇదేంది సార్ ఇప్పుడు ఎత్తినాడు సార్ ఎత్తిన కాడికి లిక్కరు మీరు చెప్పండి సారా ఈ కేసులో లిక్కర్ కేసులో ఎక్కడ చూసినా సార్ అతను విలన్ సార్ అతను ఒక విలన్ అతను విలన్ కాదు డాన్ సార్ అతను డాన్ కాదు డన్ను ఎన్నో డన్లు దాచిపెట్టినాడు సార్ రోజు దొరుకుతున్నాయి మా వాళ్ళు అందరూ అడుగుతున్నారు సార్ మిమ్మల్ని ఏం సార్ ఇంత స్లో ఎందుకు ఏం సార్ చేసినాడు కదా ఇన్ని ఇన్ని కుప్పలు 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 ఎక్కడ చేసినా తడమే ఎక్కడ చేసినా పడమే ఆయనకేమో ఐదు ఇండ్లు సార్ అక్కడ ఇడుపుల బాయిలో ఒక ఇండ్లు లోటస్ పాండ్లో ఒక ఇండ్లు ప్లస్ పులివెందులోకి ఇల్లు బెంగళూరులోకి ఇన్ను తాడేపల్లి ఇన్ను నూరు బెడ్రూములు ఈ ఇన్ను ఆపుతాడు సార్ మళ్ళీ మీకు వైజాగ్లో నాలుగు వందల ముప్పై కోట్లతో ఒక ఋషికెండ ప్యాలేసులో ఎక్కలేని విధంగా ప్రపంచంలో ఎక్కలేని విధంగా ఈ విధంగా ఉండే వ్యక్తి మనకు రాజకీయాలకు అవసరమా కదా మీరు సార్కు తెలియాలా ఇతటువంటి వ్యక్తి అవసరమా ఇటువంటి వ్యక్తి అవసరమా